బొడ్రాయిని స్త్రీ పురుష శక్తులుగా ఎందుకు భావిస్తారు? పూర్వకాలంలో ఈ బొడ్రాయిని బైండ్ల వారు పుట్టురాయని తెచ్చి ఒకటి పెద్దది పురుషుదేవుని స్వరూపంగా భావించి దాని పక్కననే ఒక చిన్న పుట్టురాయి అంటే భూలక్ష్మీదేవిగా స్వరూపముగా భావించి స్థాపించేవారు. ఈ రెండింటినీ స్త్రీ పురుష శక్తులుగా భావించేవారు. ఆ తర్వాత కాలంలో ఈ కార్యక్రమం పండితుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా నిర్వహించడం ప్రారంభమైనది. ఈ బొడ్రాయిని ఆధునిక కాలంలో ఒకే రాతితో స్థాపన చేయడంలోని ఆంతర్యాన్ని గమనిస్తే బొడ్డురాయి స్థాపితం చేసిన తర్వాత చూడటానికి మాత్రం మనకు పైభాగం లింగాకారంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ బొడ్రాయి మొత్తం పొడవును మూడు భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క విశేష విశిష్టతతో చెక్కుతూ ఉంటారు. క్రింది భాగం నాలుగు పలకలుగా చతురస్రంగా చెక్కుతారు. ఈ నాలుగు పలకలను బ్రహ్మస్వరూపంగా భావించాలి. మధ్య భాగాన్ని ఎనిమిది పలకలుగా విష్ణువు ప్రతీకగా, పై భాగాన్ని లింగాకారంగా చెక్కి శివునికి స్వరూపంగా ప్రతీకగా భావించాలి.